హాయ్ అండి, నేను మీ Sriram. Welcome back to my channel the cooking guy Telugu. మనం ఈరోజు ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఆలూ ఫ్రైని త్వరగా ఎలా చేయాలో చూసేద్దాం. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా, రండి.
ముందుగా మనం పొయ్యి మీద బాండి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు మంచినూనె వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఆలూస్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ వరకు అలా ఫ్రై చేస్తూ క్రిస్పీగా వచ్చేలా చేసుకోవాలి మనం. అది జాగ్రత్తగా కలుపుతూ ఉండాలండి, అడుగంటుతుంది. చూడండి, ఇప్పుడు క్రిస్పీగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లో తీసుకొని సపరేట్ చేసుకున్నాం మనం. ఇప్పుడు అదే బాండీలో లేదా వేరే బాండీలో ముందుగా పోపు దినుసులు వేసుకొని 2 ఎండుమిర్చి రెబ్బలను వేసుకొని పోపు దినుసులు బాగా వేడిగా అయ్యేలాగా చూసుకోవాలండి. తర్వాత ఒక కరివేపాకు రెబ్బని వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇది కొంచెం వేగాక ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కని అది వేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపి ఉల్లిపాయలు పచ్చివాసన పోయాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకుందాం. దాని తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఆలూని ఇందులో వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఒక 2 నిమిషాల వరకు బాగా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని కలిపేసుకుందాం. ఒక 5 నిమిషాల వరకు అలా కలుపుతూ ఉండాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. మీరు ఎంతమందికి ఆలూ ఫ్రై అంటే ఇష్టమో ఒకసారి కమెంట్ బాక్స్లో చెప్పండి. మీరు కూడా ఈ రెసిపీ చూసినా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఆయిల్ పైకి వచ్చాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి వేసుకొని ఒక 2 నిమిషాల వరకు అలా కలుపుతూ ఉందామండి. ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాం. సో మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.